నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. ఈ ఛానల్ నుండి వస్తున్న సమాచారాలను పెద్ద సంఖ్యలో వీక్షిస్తూ ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు. అలాగే సమాచారాలను వీక్షించిన తర్వాత ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరో పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించి మీ ప్రోత్సాహాన్ని అందించండి. ప్రాధాన్యమైన సమాచారం విషయానికి వస్తే, రాష్ట్ర మంత్రి బిసి జనార్దన రెడ్డి బనగానపల్లిలోని రవ్వల కొండ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ మరియు పాఠశాలను సందర్శించారు. కాగా నూతన భవనానికి స్థల పరిశీలన ప్రాధాన్యమైన అంశంగా తెలుస్తోంది. ఈ సమాచారాన్ని వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.